చక్కగా చూడండి ఎంత బాగా ఈ రాత్రిపూట ఎంత చక్కగా అలంకరించారో వీళ్ళు. ఆశ్రమాలన్నింటినీ కూడా ఎంత చక్కగా అలంకరించుకున్నారు. ప్రయాగరాజులో రాత్రిపూట ఉన్నటువంటిది ఇప్పుడు ఈ కనిపిస్తున్నటువంటి ప్రతిదీ కూడా చక్కగా ద్వారాలు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత చక్కగా అలంకరించారు వాటిని. ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా అలంకరించారు. రాత్రిపూట చాలా బాగా ఉంటుంది కుంభమేళ. ఎవరైనా తిరిగేటువంటి ఓపిక ఉంటే ఏదైనా సరే చక్కగా మీరు రాత్రిపూట తిరగవచ్చు. ప్రత్యేకంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు ఉన్నాయి తినటానికి, అందరూ భోజనాలు అన్ని ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ప్రతి ఆశ్రమంలో కూడా పెడుతూ ఉన్నారు. ఇక్కడ ప్రతి పండాల్లో కూడా భోజనాలు పెడుతున్నారు. చూడండి, దీని పేరు ఢమురు ద్వార్. అంటే శంకరుడి చేతిలో ఉండేటువంటి డమురు ఏదైతే ఉందో ఆ ద్వారం అన్నమాట ఇది. నేను నడుస్తున్నాను. ఇక్కడ అందరు భోజనాలు చేస్తున్నారు. చాలా చోట్ల ప్రసాదాలు కూడా పెడుతున్నారు ఇక్కడ. దీంట్లో ఇక్కడ అన్నీ చాలా పెద్ద పెద్ద పండాలు ఉన్నాయి. ప్రతి పండాలు రాత్రిపూట చాలా చక్కగా వాళ్ళు డిజైన్ చేశారు ప్రతిదీ కూడా అన్ని వెలుగులోకి. చూడండి, ఇక్కడ ప్రసాద వితరణ కూడా జరుగుతున్నది. ప్రతి వాళ్ళు భోజనం చేస్తూనే ఉన్నారు. అంటే ఇక్కడ అందరూ సాయంత్రం పూట అందరికీ భోజనాలు కూడా పెడుతూ ఉంటారు. అంటే కిచడీ లాంటిది పెడుతూ ఉంటారు తినటానికి వీళ్ళందరికీ. చూడండి, అందరు భోజనం చేస్తున్నారు. క్యా కదా
चावल छोले, चावल छोले
చూడండి, ఇదంతా అందరు భోజనాలు చేస్తున్నారు ఇక్కడ.
एक प्लेट दे दो, हम जा रहे तो
చావల్ చోలే ఇస్తున్నారు ఇక్కడ ప్రతి వాళ్ళకి కూడా.
नहीं, मेरे को नहीं चाहिए।
ఇక్కడ భోజనాలు పెడతారు.
चम्मच नहीं दिया, चम्मच।
పంచాయత్ అఖాడా నిరంజన వీళ్ళందరూ. ఎంత చాలా పెద్ద లైన్ ఉందో చూడండి భోజనాలు చేసే దగ్గర. పంచాయత్ అఖాడా శ్రీ నిరంజని బాబా.
అఖాడాలన్నింటినీ కూడా ఎంత చక్కగా వాళ్ళు ఎంత చక్కగా ఇచ్చేసారో చూడండి.
वृंदावन से आए लाला, वृंदावन से।
कहाँ से? अच्छा, वृंदावन से आया। कैसा लगे इस टाइम?
बहुत बढ़िया।
इस कुंभ मेला के बारे में क्या बता सकते हो आप?
क्या पूछना है बता दूँ।
अच्छा, नहीं, इस कुंभ मेला की विशिष्टता क्या है?
इस कुंभ में योगी महाराज की बड़ी व्यवस्था है, बहुत बढ़िया।
हाँ हाँ हाँ,
इतनी व्यवस्था हुई नहीं कभी।
अच्छा अच्छा, बहुत बहुत ధన్యవాదాలు మేడం. వీళ్ళు తెలుగు వాళ్ళే మామూలుగా. మేడం చెప్పండి, మీరు ఎంత బాగా అనుభవించారు ఇక్కడ, ఎంత బాగా ఎంజాయ్ చేశారు మీరు ఈ యొక్క దీన్ని గురించి?
చాలా దూరం నడవాల్సి వచ్చింది. హనుమాన్జీ మందిర్కి వెళ్ళాము.
హనుమాన్జీ కోసం వెళ్ళారా మీరు?
పడుకున్న హనుమాన్జీ మందిర్కి వెళ్ళాము.
ఆహా, పడుకునే హనుమాన్జీ. కుంభమేళ గురించి మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఎట్లా ఉంది కుంభమేళ, ఎలా అరేంజ్మెంట్?
స్నానానికి మాత్రం బాగుంది. సోమేశ్వర ఘాట్ దగ్గర చాలా బాగుంది. ఏమీ లేదు, అందరూ వచ్చి చూడొచ్చు.
అందరు వచ్చి చూడొచ్చు. మన తెలుగు వాళ్ళందరినీ రమ్మనమంటారా?
వచ్చి చూడొచ్చు.
ఓకే.